పోరాడదాం, అందాల పోటీలు రద్దయ్యే వరకు పోరాడదాం. సిగ్గు సిగ్గు, సభ్య సమాజంలో మహిళలకు అందాల పోటీలు పెట్టడం సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు, సభ్య సమాజంలో మహిళల అర్ధనగ్న ప్రదర్శన సిగ్గు సిగ్గు. కామ్రేడ్స్, ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో హైదరాబాద్లో నిర్వహిస్తున్నటువంటి 72వ మిస్ వరల్డ్ అందాల పోటీల్ని వ్యతిరేకిస్తూ నారాయణపేట జిల్లా కేంద్రంలో ఈరోజు మిస్ వరల్డ్ అందాల పోటీల వ్యతిరేక వేదిక ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం అనేది జరిగింది. ఈ ర్యాలీలో, ఈ సభలో ఇక్కడ పాల్గొన్నటువంటి పిఓడబ్ల్యూ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శారద, సౌజన్య, ఐద్వా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాజేశ్వరి, సెమ్రిన్, పీడిఎస్యు జిల్లా అధ్యక్షులు సాయి కుమార్, పివైఎల్ జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రతాప్, అదేవిధంగా పీడిఎస్యు, వివిధ ప్రజా సంఘాల ఎస్ఎఫ్ఐ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో మిస్ వరల్డ్ అందాల పోటీలు, 72వ అందాల పోటీలు మే 7 నుంచి 31 వరకు నిర్వహించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అనుకోవడం అని జరిగింది. ఈ అందాల పోటీలు 2024లో భారతదేశంలోనే నిర్వహించారు, అది ముంబైలో. గతంలో 1996లో బెంగళూరులో కూడా భారతదేశంలోనే నిర్వహించారు. ఇప్పుడు ఇది దుబాయ్లో నిర్వహించాలని చెప్పి కూడా వాళ్ళు అనుకున్న తరుణంలో దుబాయ్తో పోటీ పడి భారతదేశం మరి మా దేశంలో నిర్వహించుకుంటామని చెప్పి మాట్లాడి, భారతదేశంలో మరి తెలంగాణలో నిర్వహించుకుంటామని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడి ఇక్కడ అందాల పోటీలు నిర్వహించడం అనేది జరుగుతుంది. మనం అడుగుతున్నాం, సమాజంలో ఎవరికి లేనటువంటి అందాల పోటీలు మహిళలకు ఎందుకు అని చెప్పి. ప్రకృతిలో చెట్లున్నాయి, వాటంతట అవే పెరుగుతున్నాయి, అవే ఇవైతున్నాయి. లేదా జంతువులు ఉన్నాయి, అవి పెరుగుతున్నాయి, వాటంతట అవే నివసిస్తున్నాయి. కానీ సమాజంలో స్త్రీ పురుషులు ఇద్దరు ఉన్నప్పటికీ కూడా పురుషులకు లేనటువంటి అందాల పోటీలు మహిళలకు నిర్వహించాల్సినటువంటి అవసరం ఏముంది? మహిళల్లో అట్లాంటి అందాల్ని మీరు బయటకు తీసి అట్లా ప్రకటించడం వల్ల ఈ మహిళా లోకానికి లేక ఈ సమాజానికి ఏమన్నా ఉపయోగపడుతుందా అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు మహిళల అందాల పోటీలో మహిళలు పాల్గొనడానికి చాలామంది మహిళలు వాళ్ళు అనేక రకాలుగా డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు తయారయ్యి ఆ పోటీల్లో నెగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికెక్కడ రాష్ట్రాల్లో అందాల పోటీలు పెడితే దానిలో సెలెక్ట్ అయినటువంటి మహిళలు, దేశంలో అందాల పోటీలు పెడితే దేశం స్థాయిలో కూడా సెలెక్ట్ అయినటువంటి అందాల రాసులు ఈ రోజు ప్రపంచ అందాల పోటీల్లో పాల్గొనడానికి వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. దాదాపు దేశంలో 140 దేశాల నుంచి ప్రతినిధులు అందాల పోటీల్లో పాల్గొనడానికి తెలంగాణ రాష్ట్రానికి రాబోతున్నారు. వాళ్ళంతా కూడా పట్టుమని 19 నుంచి 20, 25 సంవత్సరాల వయసులోపు ఉన్నటువంటి యువతులే ఈరోజు ఈ అందాల పోటీల్లో పాల్గొనడానికి భారతదేశానికి, తెలంగాణ రాష్ట్రానికి రావడం అనేది జరుగుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నటువంటి అందాల పోటీల్ని ప్రపంచవ్యాప్తంగా కూడా అది ప్రచారం చేయడానికి, తెలియజేయడానికి దాదాపుగా 3200 మంది మీడియా మిత్రులు కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి రాబోతున్నారు. ఈరోజు అంచనా ఈ నెల రోజుల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో అందాల పోటీలు నిర్వహిస్తే దాదాపుగా 250 కోట్ల రూపాయలు ఖర్చు కావచ్చు అని చెప్పి బయట ప్రచారం జరుగుతూ ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం 54 కోట్ల రూపాయలే ఖర్చు చేస్తాం, 54 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, 54